హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ సండే స్పెషల్ ఫిష్ పులుసు అండి. ఈ ఫిష్ పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కదండి. నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మాకు ఇక్కడ దగ్గరలోనే డ్యామ్ ఉందండి. డ్యామ్లో లైవ్ ఫిష్ దొరుకుతాయి. ఆ రోజు ఉదయమే వెళ్ళి ఫిష్ తీసుకొచ్చారండి. మేము చేపలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇంటి దగ్గరే క్లీన్ చేయించుకుంటామండి. అక్కడ తక్కువ వాటర్లో క్లీన్ చేయిస్తారు బాగో అని చెప్పి ఇంటి దగ్గరే బాగా నీట్గా క్లీన్ చేయించుకుంటాము. ఇవి చేపలకి నాలుకలు అంట అండి. ఇవి ఎంత ముదురు రంగులో ఉంటే చేపలు అంత ఫ్రెష్గా ఉన్నట్లంట. వాటర్లో నుంచి బయటకు తీసి టైం గడిచే కొద్దీ ఇవి రంగు మారుతాయంటండి. ఇవి రంగు మారి తెల్లగా ఉంటే చేప ఫ్రెష్ చేప కాదని అర్థం అంటండి. మనం ఎప్పుడైనా తీసుకునేటప్పుడు వీటిని చెక్ చేసి తీసుకోవాలి. ఎంత ఎక్కువ రంగు ఉంటే చేప అంత ఫ్రెష్గా ఉన్నట్టు. అలాంటి ఫ్రెష్ చేప తెచ్చుకుంటే మనం పులుసు కానీ ఫ్రై కానీ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. యాక్చువల్గా అంటే ఈ ప్రాసెస్ అంతా నాకు కూడా తెలియదండి. ఎప్పుడైనా పొలంలో క్లీన్ చేసుకొచ్చి ఇస్తే ముక్కల్ని మాత్రమే ఇంట్లో నేను శుభ్రం చేసుకొని కూర వండేదాన్ని. ఇప్పుడు మనం పొలంలోనే ఉన్నాం కదండి, ఇంటి దగ్గరే క్లీన్ చేశారు. ఎలాగో వీడియో కూడా తీసుకున్నట్టు ఉంటుందని వెళ్ళి షూట్ చేశాను. ఫస్ట్ చేపలకి అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న వాటిని వెనక ఉన్న తోకని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది బాగా స్లిప్ అవుతుందండి. అప్పుడప్పుడు చేతికి వాటర్ వేసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. మామూలుగా ఎప్పుడు రోజు కట్ చేసే వాళ్ళ దగ్గర అయితే సపరేట్ చాకులు ఉంటాయి కదండి, అవి చాలా షార్ప్గా ఉంటాయి. వాళ్ళు టకటక కట్ చేసి ఇస్తారు. అలా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న పొలుసుని మొత్తం తీసేసుకోవాలండి. ఇలా పొలుసు తీసేసుకోవటానికి మామూలుగా మనం ఇంట్లో వాడతాం కదండి, ఆ నైఫ్లకి రాదంట. రంపంలాగా ఉన్న వాటికైతేనే బాగా నీట్గా వస్తుందంటండి ఈ పులుసు. అందుకే ఇక్కడ ఆక్సల్ బ్లేడ్ తీసుకొని పైన ఉన్న పులుసునంతా నీట్గా తీసేస్తున్నారు. ఈ పులుసు ఏమాత్రం లేకుండా చేపకి నీట్గా తీసేసుకోవాలండి. మనం చేపకి ఉన్న పులుసుని సరిగా తీసేసుకోకపోతే స్మెల్ వస్తాయంటండి. మనం కూర వండినప్పుడు కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకే ఇలా జాగ్రత్తగా చూసి మొత్తం పులుసు తీసేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. అలా పులుసు తీసేసుకున్న తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకుని ఈ చేపల్ని బాగా రుద్దాలి. ఇలా రుద్దితే చేప పైన ఉన్న మురికి స్మెల్ పోయి చేప క్లీన్ అవుతుందండి. ఈ రాళ్ళ ఉప్పుతోనే తోముకోవాలి. ఉప్పు కొంచెం గరుగ్గా ఉంటుంది కదండి, ఆ గరుగ్కి చేప పైన ఉన్న మురికి అంతా పోతుంది. చూసారా రుద్దుతుంటే ఎంత మురికి వస్తుందో. ఇలా బాగా రుద్దుకున్న తర్వాత నీట్గా కట్ చేశారండి. ఇలా కట్ చేసుకుని వాటర్లోకి వేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. నేను మొత్తం దాంట్లో అంతా క్లీన్ చేసేదైతే షూట్ చేయలేదు. అది మొత్తం అంతా ఉన్నది నీట్గా క్లీన్ చేసి ఇలా శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా శుభ్రం చేసుకోవటానికి పసుపు, పెరుగు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా నేను ఎప్పుడూ చేసేదే. ఈ ప్రాసెస్ నేనే చేసుకుంటానండి ఇంట్లో.
ఇలా మజ్జిగలోకి ఉప్పు పసుపు వేసి కలుపుకొని ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలను ఇందులోకి వేసుకుని ఒక నిమిషం పాటు నానబెట్టి కడుక్కుంటే చేపల్లో ఏమాత్రం స్మెల్ లేకుండా బాగుంటాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. కర్రీ కూడా బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకవేళ మజ్జిగ యూస్ చేయడం ఇష్టం లేకపోతే సాల్టు, నిమ్మరసం కూడా వేసి ముక్కలకి బాగా పట్టించి ఒక నిమిషం తర్వాత కడుక్కుంటే అప్పుడు కూడా చేప ముక్కలు ఏమాత్రం స్మెల్ ఉండవండి. ఇలా ఒక నిమిషం తర్వాత శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్ వాటర్లోకి వేసుకొని కడిగి పక్కన పెట్టుకుంటే మన చేపలు కర్రీకి రెడీ అయిపోతాయండి. ఇక్కడ నేను పులుసుకి సపరేటు, ఫ్రైకి సపరేట్గా కట్ చేయించి పెట్టుకున్నాను. ఈ చేపల్ని మనం కర్రీ వండే దాంట్లో కంటే కూడా శుభ్రం చేసుకునే వాటిలోనే ఎక్కువ టేస్ట్ తెలుస్తుందండి. ఇలా ఒక్కొక్క ముక్క నీట్గా వాటర్లో కడిగి ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే మన చేపలు రెడీ అయిపోయాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చేప ముక్కలన్నింటినీ ఫ్రైకి రెడీ చేసుకున్నానండి. ఫ్రై కూడా ప్రిపేర్ చేశాను, ఇంతకుముందే మన ఛానల్లో ఉందండి ఫ్రై వీడియో కూడా. ఇవన్నీ పులుసు కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం చేపల్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. పులుసు కోసం మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక 4 ఆనియన్స్ని ఇలా నాలుగు నాలుగు పీసులుగా కట్ చేసుకుని మెత్తగా మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ అంతా నేను శుభ్రం చేసిన తర్వాత చేప ముక్కలే 2 కేజీలు ఉన్నాయి. అంటే మనం లైవ్ ఫిష్ 3 కేజీల వరకు ఉంటాయండి. ఆ కర్రీలోకి నేను చెప్పే మసాలా సరిపోతుంది. ఇలా కట్ చేసి మిక్సీ జార్లోకి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా సరే కొద్దిగా ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మెంతులను యాడ్ చేసుకుందాము. ఆయిల్ ఎక్కువగా హీట్ కానీయకూడదండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయితే మెంతులు వేయంగానే మాడిపోతాయి. లైట్ హీట్లో వేసుకుంటే మెంతులు స్లోగా వేగుతూ ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్కి వస్తుందండి, మెంతుల ఫ్లేవర్ అంతా. అప్పుడు మన చేపల పులుసు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు ఏదైనా కొద్దిగా స్మెల్ ఉన్నా కూడా ఈ మెంతుల స్మెల్కి అది తగ్గిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మెంతులు బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని అందులోకి యాడ్ చేసుకుందాము. ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ వేయించుకుందాము. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్ ఏం వస్తుంది కానీ త్వరగా ఆనియన్ పేస్టు ఏగదండి, టేస్ట్ కూడా బాగోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్లోకి చిటికెడు పసుపు కూడా వేసి బాగా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్ మంచి స్మెల్ వచ్చి రంగు వచ్చి వరకు వేయించుకోవాలి అనుకుంటే మనకి 10 నుంచి 12 నిమిషాల వరకు టైం పడుతుందండి. అలా వేయించుకుంటేనే పులుసు కూడా బాగా టేస్ట్ ఉంటుంది. 2 రోజులైనా కూడా చేప పులుసు పాడవదు. మనం ఈ పేస్ట్ని సరిగా వేయించుకోకపోతే చేప పులుసు త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంది. పులుసులోకి ఆనియన్ని ఇలా పేస్ట్గా కాకుండా చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా పేస్ట్లా వేసుకుంటే పులుసు బాగా చిక్కగా వస్తుంది, త్వరగా వేగి బాగా టేస్ట్ ఉంటుందండి.
పేస్ట్ని ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. చూసారా ఎంత బాగా వేగిందో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటే ఎట్లా స్మెల్ వస్తుందో ఆ స్మెల్ వస్తుంది. అప్పుడు ఒక 2 స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచి రంగు వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒక 2 టమోటాలను ఇలా ప్యూరీగా చేసుకొని ఇవి కూడా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం ఈ టమోటా వేగటానికి కూడా కాస్త టైం పడుతుంది. స్లోగా కలుపుకుంటూ టమోటా ప్యూరీని కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఈ టమోటా ప్యూరీ బాగా వేగి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం పులుసుకు పెట్టుకునేటప్పుడే చింతపండు మనం తినే పులుసుని బట్టి, మన చింతపండు ఉండే పులుసుని బట్టి నానబెట్టుకోవచ్చు. మనం పులుసు ఎక్కువగా ఇష్టపడేటట్టుంటే కాస్త ఎక్కువగా, లేకపోతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఈ క్వాంటిటీకి సరిపోతుందండి. టమోటా ప్యూరీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియా పొడిని యాడ్ చేసుకోవాలండి. ఈ ధనియా పొడిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులోనే చెక్క, లవంగ, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను కాబట్టి నేను సపరేట్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. కొంతమంది ప్లెయిన్ ధనియాల పొడిని యూస్ చేస్తుంటారు కదండి, అలాంటి వాళ్ళు కొద్దిగా చెక్క, లవంగ, జీలకర్రను ఫ్రై చేసి పొడి చేసుకుని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ధనియా పొడి కూడా బాగా మంచి వాసన పోయేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారాన్ని కూడా యాడ్ చేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. కారం పొడి కూడా పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నామండి. చింతపండు రసం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మసాలాలోకి చింతపండు రసం కలిసే విధంగా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చింతపండు రసం వాటర్లో ఉడికేదానికంటే కూడా ఇలా వేగితే మంచి స్మెల్, టేస్ట్ ఉంటుంది. చింతపండు రసం ఇలా వేయించుకొని మంచి స్మెల్ వచ్చిన తర్వాత మనం పులుసులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, ఎందుకంటే మనకి చేపలు వేసిన తర్వాత కూడా పులుసు పల్చబడుతుంది. మనం ఒకేసారి వాటర్ వేసుకుంటే పులుసు మరీ పల్చగా అయ్యే ఛాన్స్ ఉందండి. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పులుసు ఎంత చిక్కగా ఉందో చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇంకాస్త వాటర్ పడతాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నీట్గా కలుపుకుంటూ మనకి పులుసు ఎంత మాత్రం చిక్కగా ఉండాలో చూసుకుని ఆ చిక్కదనం వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ వరకు చిక్కగా ఉంటే చాలండి. మనకి చేప ముక్కలు వేసిన తర్వాత కూడా వాటర్ వస్తాయి కదా, అప్పుడు పులుసు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
ఇలా వేసుకున్న తర్వాత మనకి పులుసుకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పులుసుని బాగా మరిగించుకుందామండి. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 4 పచ్చిమిరపకాయ చీలకలు, ఒక 2 రెమ్మల వరకు పచ్చి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకును యాడ్ చేసుకున్న తర్వాత ఈ పులుసు టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లంని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మర్చిపోయాను, చేప ముక్కలు వేసుకున్న తర్వాత వేసుకున్నానండి. మీరైతే చేప ముక్కలు వేసుకోకనే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కరివేపాకు, బెల్లము అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చేప ముక్కల్ని వేసుకుందామండి. చేప ముక్కల్లో ఇలా బాగా పెద్దగా ఉన్న ముక్కల్ని అడుగున వేసుకుని పైన పల్చగా ఉన్న చిన్నగా ఉన్న ముక్కల్ని పైన వేసుకుంటే బాగా ఉడుకుతాయండి. మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత పులుసుని ఎక్కువగా కలపటానికి లేదు కాబట్టి పెద్దవి అడుగున వేసుకుంటే బాగా ఉడుకుతాయి. మనకి చేప ముక్కలు ఉడకటానికి పెద్దగా టైం పట్టవండి, ఒక 5 నిమిషాల్లోపే ఉడికిపోతాయి. అందుకే మనం పులుసుని ముందుగానే బాగా మసలనివ్వాలి. ఇలా చేప ముక్కల్ని అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఒక క్లాత్ తీసుకుని నీట్గా కలుపుకుందామండి. ఇలా నీట్గా కలుపుకుంటే ప్రతి ముక్కకి పులుసు అంటే బాగా ఉడుకుతాయి. ఇంకా కొంచెం పెద్ద గిన్నె కావాల్సిందండి, నా దగ్గర ఇంకా అంతకంటే పెద్ద గిన్నె లేదు, అందుకే నేను ఈ గిన్నెలోనే చేశాను. ఒకవేళ మీరు చేసుకునేటట్టుంటే పెద్ద గిన్నెలో చేసుకుంటే పులుసులోకి ముక్కలన్నీ బాగా మునిగి బాగా ఉడికి పులుసు అంతా ముక్కలకి పట్టి బాగా టేస్ట్ ఉంటాయండి. చెప్పాను కదా నేను బెల్లం వేయడం మర్చిపోయానని, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. బెల్లాన్ని యాడ్ చేసుకుని ఇలా ఒక్కసారి నీట్గా కలుపుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. నేను మామూలుగా పులుసు ఎక్కువగా తినండి, నాకు అలవాట్లేదు. మా ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, అందుకోసమే నేను పులుసు చేయడం నేర్చుకున్నాను. నాకు ఈ పెళ్ళికి ముందే వంటలు ఏమీ రావండి, పెళ్ళైన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నాను. నేను చేసే ఈ స్టైల్లో ఫిష్ పులుసు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా ఇష్టం అండి. ఎప్పుడు చేసినా కూడా చాలా బాగుందని ఇష్టంగా తింటారు. ఫ్రై అయితే ఒక 2-3 పీసులు మాత్రమే తింటానండి, పులుసు నాకు పెద్దగా అలవాట్లేదు. మా ఇంట్లో వాళ్ళు ఫ్రై కంటే పులుసే బాగా ఇష్టంగా తింటారండి, అందుకోసమే వాళ్ళ కోసం బాగా నేర్చుకొని వండుతాను పులుసు. మా రాయలసీమలో అయితే చేపల పులుసులోకి బెస్ట్ కాంబినేషన్ జొన్న రొట్టెలేనండి. మాకు రాయలసీమలో చేపల పులుసు చేశారంటే జొన్న రొట్టెలు కంపల్సరీగా ఉంటాయి. ఈ చేపల పులుసు వేడి వేడి దానికంటే కాస్త చల్లారిన తర్వాత బాగా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్కి కానీ నెక్స్ట్ డేకి కానీ ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. పులుసు మొత్తం ముక్కలకి పట్టుకుని ఇలా బాగా ఉడికిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అండి. నేను చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.